నేను ములక్కాయ టమాటా కర్రీ చేయబోతున్నాను. So let's start the process. ముందు మనం ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే ఒక టూ పచ్చిమిర్చి స్లైస్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు సాటే చేసుకోండి. ఇక్కడ నేను ఒక సైడ్ టూ ఎగ్స్ని బాయిల్ చేసుకుంటా త్రీ ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుందాము, half tablespoon.
Moja
One tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం అల్లం స్మెల్ పోయేంత వరకు ఉడకనిద్దాం దాన్ని. ఇప్పుడు మనం కొన్ని ములక్కాయలు వేసుకుందాం, ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒకసారి అలా అన్నీ మిక్స్ చేసుకుందాం ఇలా. ఇప్పుడు మనము టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. నేను టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం, ఇప్పుడు మనము టొమాటోస్ నేను వేసుకుంటున్నాను, స్లైస్డ్ టొమాటోస్. నేను ఎప్పుడూ ఇలా టొమాటోస్ని మిడిల్లో వేసుకుంటాను. అలా చేస్తే మంచిగా మ్యాష్ అవుతాయి, ఫ్లేవర్స్ కూడా మంచిగా వస్తాయి వాటికి. ఇంకొంచెం లైట్గా వేసుకుంటున్నాను సాల్ట్. మన టేస్టీ అండ్ యమ్మీ ములక్కాయ టమాటా కర్రీ is ready. కొత్తిమీరతో మనం ఇలా గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. So please share, like and subscribe my channel.